నమస్కారం, నా పేరు కాకి వినోద్. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, ఈరోజు నేను చెప్పేటువంటి చిన్న కథ జీవితాలను మార్చేటువంటి ఒక చిన్న నీతి కథను చెప్పబోతున్నాను. ఒక రాజు తన రాజ్యంలో ఉదయం లేవగానే తనకు బాగా పండ్లు తినడం అలవాటు. అలా పండ్లు తింటున్న సమయం పండ్లను కత్తితో కోస్తుంటాడు. కోస్తున్నప్పుడు ఆయన చెయ్యి బొటనవేలు కత్తి తగిలి తెగిపోవడం జరుగుతుంది. తెగిపోయి బాగా రక్తం కారడం జరుగుతుంది అనమాట. జరుగుతున్నప్పుడు అతను మంత్రి దగ్గరికి వెళ్ళి, "మంత్రి గారు, మంత్రి గారు, నా చేయి తెగిపోయిందండి, బాగా రక్తం కారుతుంది" అని చెప్పడం జరుగుతుంది అనమాట. చెప్పిన వెమ్మటే ఆ మంత్రి గారు అంటారు, "ఏది జరిగినా అది మన మంచికే" అని చెప్పడం జరుగుతుంది. "నేను ఈ రాజ్యానికి రాజును, నువ్వు నా దగ్గర పనిచేసే ఒక మంత్రివి, ఏది జరిగినా మన మంచికే అంటావా?" అని చెప్పి సైనికులను పిలిపించి వెంటనే ఆ మంత్రి గారిని బంధించడం జరుగుతుంది. బంధించిన వెమ్మటే ఒక 2 రోజుల తర్వాత ఈ రాజు అడవికి వేటకు వెళ్తాడు అనమాట. వేటకి వెళ్ళిన సమయంలో అక్కడ ఉన్నటువంటి అడవి జాతికి సంబంధించినటువంటి ఆదివాసులు అనొచ్చు, లేదా అడవి బిడ్డలు అనొచ్చు, వాళ్ళ ఒక పెద్ద అమ్మవారి పండుగను మహాఘనంగా చేస్తూ ఉంటారు అడవిలో. చేస్తున్నప్పుడు వాళ్ళ మనుషులలో కాకుండా ఎవరైనా ఒక వ్యక్తి బయట నుంచి వస్తే అతన్ని అమ్మవారికి బలిస్తే మనకు అంత మంచి జరుగుతుందని ఒక వాళ్ళ నమ్మకంతో ఈ రాజు ఎప్పుడైతే అడవికి వెళ్తాడో, వెళ్ళిన వెంటనే ఈ రాజును పట్టుకుంటారు. పట్టుకొని ఆ రాజును బంధించి కట్టేస్తారు. కట్టేసిన తర్వాత పసుపు కుంకుమ అంతా చల్లి అక్కడ ఉన్నటువంటి వారు, అడవిలో ఉన్నటువంటి ఆదివాసులు అందరూ కత్తులు తీసుకొని అమ్మవారికి బలిద్దామనే సమయంలో ఒక నియమం ఉంటుంది. ఎవరైతే బలియాలనుకున్న వారికి ఏ చిన్న గాయం కూడా, శరీర భాగాల్లో ఏ చిన్న గాయం ఉన్నా కానీ అతన్ని బలి ఇవ్వాలన్నమాట. అలా అతన్ని పట్టుకొని అతన్ని బలించే ముందల ఏం చేస్తారంటే అతని శరీర భాగాలు మొత్తం చూస్తారనమాట. చూసిన వెంబటే అతనికి ఈ వేలికి గాయం ఉంటుంది. గాయం ఉండడం వల్ల ఏమైంది, ఇతన్ని వదిలేస్తారు. వదిలేసిన వెంబటే ప్రాణభయంతోనే అదే గుర్రం మీద పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మంత్రి గారిని వదలండి అని చెప్పి, "మంత్రి గారు, నన్ను క్షమించండి" అని అడుగుతాడు. "ఏంటి మహారాజా, మీరు ఒక మంత్రి, నన్ను క్షమించమని అడుగుతున్నారు ఏంటంటే?" "ఏది జరిగినా మన మంచికి అని మీరు చెప్పారు కదా, అది జరగడం నాకు చాలా మంచిదైంది. ఈ చిన్నది ఈ గాయం నాకు తగలడం వల్ల ఈరోజు నేను ప్రాణాల నుంచి బయటపడ్డాను.
అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇందులో నీతి ఏంటంటే, ఏది జరిగినా మన మంచికే అనేది. మానవులుగా మనం జన్మించాం. అనేక బాధలు, అనేక కష్టాలు, దుఃఖాలతోటి, ఎన్నో సమస్యలతో సతమతమవుతుంటాం. ఏది జరిగినా మన మంచికే, ఏదో ఒక రోజు మనకంటూ ఒక రోజు వస్తుంది, అదే మనకు మంచి చేస్తుందనే ఒక చిన్న సందేశంతో మీ ముందుకు వచ్చాను. అందరికీ నమస్కారం.